యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలనా, సిద్ధంగా అన్నది మన తెలంగాణలోనా. అమర వీరుల త్యాగంపై ఏర్పడ్డ ఈ నేల.
నమస్కారం. మనం రోజూ చూసే వార్తలు, చదివే వార్తలు, అసలు వాటిని మనకు ఎవరు అందిస్తున్నారు? ఆ వార్తల వెనక ఎవరుంటున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం వెతికే ప్రయత్నం చేసింది ఆక్స్ఫామ్ ఇండియా ఇంకా న్యూస్ లాండ్రీ కలిసి చేసిన ఒక కీలకమైన అధ్యయనం. ఈరోజు మనం దాని గురించే వివరంగా మాట్లాడుకోబోతున్నాం. ఒక్కసారి ఆలోచించండి. మనం ప్రతిరోజూ టీవీలో, పేపర్లలో, ఆన్లైన్లో ఎన్నో వార్తలు చూస్తుంటాం. కానీ ఏ వార్త ముఖ్యం, ఏది కాదు అని ఎవరు డిసైడ్ చేస్తున్నారు? అసలు మన ముందుకు వచ్చే వార్తలను ఎవరు రాస్తున్నారు? ఎవరు ఎడిట్ చేస్తున్నారు? ఈ చాలా సింపుల్ కాని ముఖ్యమైన ప్రశ్నతోనే ఈ మొత్తం విశ్లేషణ మొదలైంది. ఈ అధ్యయనంలో బయటపడిన అతి పెద్ద నిజం, సింగిల్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మన భారతీయ మీడియాలో అగ్రకులాల వాళ్ల పెత్తనం చాలా ఎక్కువగా ఉంది. వార్తలను తయారు చేసే కీలకమైన పొజిషన్స్లో దాదాపు అందరూ వాళ్లే ఉన్నారని ఈ నివేదిక తేల్చి చెప్పింది. సరే, ఆధిపత్యం ఉంది అంటున్నాం కదా, అది మాటల్లో కాదు, లెక్కల్లో చూద్దాం. ముందుగా మీడియా సంస్థల్లోని పెద్ద పెద్ద పదవుల్లో, అంటే నాయకత్వ స్థానాల్లో ఎవరున్నారో ఒకసారి పరిశీలిద్దాం. ఈ నివేదిక కోసం దేశంలోని పెద్ద పెద్ద టీవీ ఛానళ్లు, వార్తాపత్రికలు, వెబ్సైట్లో ఉన్న నూట ఇరవై ఒక్క కీలకమైన నాయకత్వ పదవులను అనలైజ్ చేశారు. అంటే editor in chief, managing editor, bureau chief ఇలాంటి పవర్ఫుల్ పొజిషన్స్ అన్నమాట. ఇప్పుడు ఈ చార్ట్ చూడండి. ఇది నిజంగా ఆశ్చర్యపరిచే విషయం. ఆ నూటిరవై ఒక్క ముఖ్యమైన పదవుల్లో ఏకంగా నూటారు పదవులు అగ్రకులాలకు చెందిన జర్నలిస్టుల చేతుల్లోనే ఉన్నాయి. అంటే దాదాపు ఎనభై ఎనిమిది శాతం అన్నమాట. మిగిలిన కొద్ది పదవుల్లో మాత్రమే వేరే వర్గాల వారు ఉన్నారు. కాని అన్నింటికన్నా మనల్ని ఆలోచింపజేసే విషయమేంటంటే, ఈ నూటిరవై ఒక్క ఉన్నత పదవుల్లో ఒక్కటంటే ఒక్కటి కూడా షెడ్యూల్డ్ కులాలు లేదా షెడ్యూల్డ్ తెగలకు చెందిన వాళ్లకు దక్కలేదు. జీరో, సున్నా. అంటే దేశ మీడియాలో నిర్ణయాలు తీసుకునే స్థాయిలో దళిత, ఆదివాసీ వర్గాల నుంచి ఒక్కరు కూడా లేరు. ఓకే, ఇది కేవలం టాప్ పొజిషన్స్లో ఉన్నవాళ్ల కథ. మరి మనకు రోజూ టీవీ తెర మీద కనిపించే యాంకర్లు, పేపర్లలో వ్యాసాలు రాసేవాళ్ల పరిస్థితేంటి? వార్తలను నేరుగా మనకు చేరవేసేవారిలో ఎవరు ఎక్కువగా ఉన్నారు? అది కూడా చూద్దాం. ఈ చార్టు చూస్తే పరిస్థితి ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ప్రతి నలుగురు పెద్ద పెద్ద టీవీ చర్చలు నడిపే యాంకర్లలో ముగ్గురు అగ్రకులాల వాళ్లే. ఇక ఇందులో షాకింగ్ విషయమేంటంటే, ఒక్క యాంకర్ కూడా దళిత, ఆదివాసీ లేదా ఓబీసీ వర్గాల నుంచి లేరు. ఈ తేడా కేవలం టీవీల్లోనే కాదు, పేపర్లలో కూడా స్పష్టంగా కనిపిస్తోంది. ఇంగ్లీష్ పేపర్లలో అయితే దళితులు, ఆదివాసీలు రాసిన ఆర్టికల్స్ ఐదు శాతం కన్నా తక్కువ. హిందీ పేపర్లలో కాస్త పర్వాలేదు, సుమారు పది శాతం వరకు ఉంది. అయినా కూడా వాళ్ళ జనాభాతో పోలిస్తే ఇది చాలా చాలా తక్కువే.
సరే, ఇది వార్తలు చెప్పేవాళ్ల గురించి. ఇప్పుడు ఇంకాస్త లోతైన విషయానికొద్దాం. కులం లాంటి చాలా సెన్సిటివ్ టాపిక్ మీద చర్చ జరిగినప్పుడు ఆ చర్చలో మాట్లాడటానికి ఎవర్ని పిలుస్తున్నారు? ఇది కూడా చాలా ముఖ్యమైన పాయింట్. అంటే కుల వివక్ష, రిజర్వేషన్లు లాంటి అంశాల మీద డిబేట్ జరిగినప్పుడు ఎక్స్పర్ట్స్గా, ప్యానలిస్టులుగా ఎవర్ని పిలుస్తున్నారు? ఎవరి అభిప్రాయాలకు మీడియా విలువ ఇస్తోంది? దీని గురించి నివేదికలో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు బయటపడ్డాయి. ఉదాహరణకు ఈ చార్ట్ చూడండి. ఇది హిందీ టీవీ ఛానళ్లలో కులంపై జరిగిన చర్చల గురించి. విచిత్రంగా ఈ చర్చలకు పిలిచిన ప్యానలిస్టుల్లో దాదాపు డెబ్బై శాతం మంది అగ్రకులాల వాళ్లే. అంటే ఎవరి సమస్యల గురించి అయితే చర్చిస్తున్నారో వాళ్లకన్నా ఇతరుల గొంతుకే ఎక్కువగా వినిపిస్తోంది. ఇక ఇంగ్లీష్ టీవీ ఛానళ్లలో అయితే పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. కులంపై జరిగే చర్చల నుంచి అణగారిన వర్గాల వారిని దాదాపుగా పూర్తిగా పక్కన పెట్టేస్తున్నారని, వాళ్లను షటౌట్ చేశారని నివేదిక చాలా స్ట్రాంగ్గా చెప్పింది. ఇన్ని లెక్కలు చూశాక మనకు ఒక ప్రశ్న వస్తుంది. సరే, మీడియాలో ఎక్కువ మంది ఒకే వర్గం వాళ్లు ఉంటే దానివల్ల వచ్చే నష్టమేంటి? ఈ తేడా వల్ల వచ్చే సమస్యేంటి? ఇది ఎందుకంత పెద్ద విషయం? ఇక్కడే నివేదిక ఒక ముఖ్యమైన తేడాని మన ముందు పెడుతుంది. అదే విషయం అంటే సబ్జెక్ట్కి, సృష్టికర్త అంటే క్రియేటర్కి మధ్య ఉన్న తేడా. అణగారిన వర్గాల వాళ్లు ఎక్కువగా వార్తలకు విషయాలుగా అంటే సబ్జెక్ట్స్గా ఉంటున్నారు. కానీ ఆ వార్తలను రూపొందించేవారిగా అంటే క్రియేటర్స్గా మాత్రం ఉండలేకపోతున్నారు. దీన్ని ఇంకా సింపుల్గా అర్థం చేసుకుందాం. మీడియాను ఒక పెద్ద కంపెనీ అనుకోండి. ఆ కంపెనీలో నిర్ణయాలు తీసుకునే మేనేజర్లందరూ ఒకే వర్గానికి చెందినవాళ్లైతే ఏమవుతుంది? వాళ్లు తయారు చేసే ప్రోడక్ట్స్, వాళ్లు పెట్టే రూల్స్ అన్నీ కూడా వాళ్ల వర్గానికే మేలు చేసేలా ఉంటాయి కదా. మీడియాలో కూడా ఇప్పుడు అదే జరుగుతోందని ఈ నివేదిక చెబుతోంది. ఈ సమస్య ఈరోజు కొత్తగా వచ్చింది కాదు. ఆలోచించండి, దాదాపు ఎనభై ఏళ్ల క్రితమే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలోనే డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ అంటరాని వారికి సొంత పత్రిక లేదు అని అన్నారు. ఇన్ని దశాబ్దాలు గడిచినా పరిస్థితిలో పెద్దగా మార్పు రాలేదని ఈ నివేదిక మనకు గుర్తుచేస్తోంది. మరి దీనికి సొల్యూషనేంటి? మీడియా సంస్థలు తమ న్యూస్ రూమ్లలో అందరికీ చోటు కల్పించడానికి ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. దీన్నే అఫర్మేటివ్ యాక్షన్ అంటారు. అంటే వెనుకబడిన వర్గాల వారికి కావాలనే అవకాశాలు కల్పించి అందరికీ సమాన ప్రాతినిధ్యం ఉండేలా చూడడం. చివరగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. మీడియా అనేది సమాజానికి ఒక అద్దం లాంటిది అంటారు. కాని ఆ అద్దం సమాజంలోని కేవలం ఒక చిన్న భాగాన్ని మాత్రమే చూపిస్తే మిగిలిన వాళ్ల గొంతు, వాళ్ల కథలు ఏమవ్వాలి? ఇలాంటి మీడియా ఉన్న ప్రజాస్వామ్యం ఎంతవరకు సరైనది? దీని గురించి మనమందరం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.